చట్టాలు శిక్షలు ఉన్నాయి కదా, నేరానికి తగ్గ శిక్ష లేదని, ఆ నేరాలు తగ్గ శిక్ష ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న నేరానికి చిన్న శిక్ష, పెద్ద నేరానికి పెద్ద శిక్ష ఉండాలి. ఇందాక చెప్పాను కదా, 10 రూపాయలు ఫైన్ ఉండేది. ఆ 10 రూపాయలు 20 రూపాయలు కాకుండా 10,000, 20,000, ఫస్ట్ టైం అయితే 10,000, సెకండ్ టైం అయితే 25,000 అలా పెంచారన్నమాట కొన్ని. వాటి కోసమని ఇవి చేంజెస్, మెయిన్ చేంజెస్ అయ్యి పట్టుకుంటారు. మన దగ్గర ఒకసారి ఉన్నారు పర్టికులర్గా పట్టుకుంటారు అనమాట. అమ్మాయిలు కూడా పట్టుకుంటారు, పర్టికులర్గా వాళ్ళే ఇది చేస్తారు, ఇబ్బంది పడతారు అనమాట. ఎవరైనా లైసెన్స్ తీసుకోవాల్సిందే, ఎవరైనా జాగ్రత్తగా బండి నడపాల్సిందే, ర్యాష్ డ్రైవింగ్ అవి చేయకూడదు.
సార్, ఇప్పుడు ఎమర్జెన్సీగా హాస్పిటల్కి వెళ్ళాలి. ఇద్దరు
అందుకని చెప్పాను కదా చిన్న, వెళ్ళండి, కానీ ఎమర్జెన్సీకి వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళండి. ఫోర్త్ యూనిటీ, గుడ్. ఇంకా
టీమ్ వర్క్.
టీమ్ వర్క్, గుడ్, మంచిది. ఇంకా ఎన్సీసీ కాకుండా ఇంకా నెక్స్ట్ కంప్యూటర్స్ వాళ్ళు ఏదైనా కోర్స్ నేర్చుకోవడం కానీ అలాగే మీ కాలేజీలో ఏదైనా స్పెషల్గా ఏమైనా నేర్పిస్తున్నారా కంప్యూటర్స్?